पिता की, गुरुदेव की, आदरणीय संप्रदाय की, सनातन धर्माనికి बोलो వందే మాతరం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు నేను యోగా క్లాస్కి వెళ్ళి ఇంటికి వచ్చే లోపలికి మా వరలక్ష్మి మాత్రం ఈ విధంగా అయితే పూజ చేసేసింది. సో ఆమె పూజ చేస్తుంది కదా అని ఆమె దగ్గరికి వెళ్ళి అయితే అడగడం అయితే జరిగింది. ఏమైనా అంటే ఇక మళ్ళీ డిస్టర్బ్ ఎందుకు చేయాలి అని ఒక ఉద్దేశంతో అయితే ఇక ఆమెను ఏం డిస్టర్బ్ చేయలేదు. సో నేనైతే యోగా క్లాస్కి అయితే వెళ్ళడం మూడు రోజులు అవుతుంది దాదాపుగా. ఇప్పుడంటే కొంచెం బాడీ ఫిట్ అంటే పెయిన్స్ అవుతున్నాయి బాగా. ఎందుకో మీకు తెలుసు, ఒక నెల రెండు నెలలు యోగా క్లాస్ పోకపోతే మన పొజిషన్ ఎట్లుంటుందో మీకు తెలిసిందే. ఓ రెండు రోజులు మనం ఏమైనా ఎక్సర్సైజ్ చేయకపోతేనే మూడో రోజుకి చేయలేకపోతాం. అట్లాంటిది అది చేయకపోవడం వల్ల చాలా పొజిషన్ అనేది వీక్ అంటే వీక్ అయింది. కానీ ఇప్పుడు ఇప్పుడే జర సెటప్ చేసుకుంటున్నా. సో అందరూ ఎలా ఉన్నారు? Like, share, subscribe. ఇక మా వరలక్ష్మి అయితే పూజ చేస్తుందని మనం అయితే స్నానంకి వెళ్ళిపోయినాం. ఇక అన్నాను, ఇక మన వెళ్దామా ఎక్కడికైనా అంటే, లేదు ఏమి ఎక్కడికి వెళ్తావు పనికి వెళ్ళవా అంటే
ఏమో చేస్తున్నా భార్య.
సరే,
ఏం చేస్తున్నావు మమ్మీ?
టీవీ కనెక్ట్ చేస్తుంటే వస్తుంది.
ఇగో
వచ్చింది వచ్చింది
కనెక్ట్ అవుతుందా కాదా?
వచ్చింది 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 వచ్చింది.
అరే నీకు కనెక్ట్ చేయడం బి వచ్చేసిందా?
ఆ?
ఇంకా ఉండి మా వరలక్ష్మి అయితే పులిహోర చేసింది. నేను అడిగాను, ఎందుకు పులిహోర చేసినావు అని అంటే, పులిహోర నేను ఎందుకు చేసినాను నీకు తెలియదా అని అన్నది. నాకేం తెలుసు మొత్తం పులిహోర చేయడం ఏంది, కర్రీ ఏం లేదా అంటే, కూరగాయలు లేవు డబ్బులేమో నువ్వు తీసుకురాలేదంటే, నేను నిజం చెప్తున్నాను ఒకటే, మా నాకు లింగం లింగన్న మనకి నేను ఏం చెప్పినానంటే అకౌంట్లో వేయకన్నా నాకు వేరే వేరే వాళ్ళ నుంచి వెయ్యి అంటే అకౌంట్లో వేసి పెట్టిండు. ఖతం. ఆ పైసల కోసం అయితే ఎంత తిప్పలు పడ్డా రెండేళ్ళు ఏటీఎం కోసం తిరిగితే అది బి బ్యాంకు not interest అని వస్తుంది. బ్యాంకుకి వెళ్ళి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నేను జాబ్ చేసేటప్పుడు వచ్చిన బ్యాంక్ అది. సో మళ్ళీ ఈరోజు అయితే కాదు, మంగళవారం కాదు, బుధవారం వెళ్ళి దాని ప్రాసెస్ కనుక్కొని రావాలి. డబ్బులు అయితే ఉన్నాయి ఆడనే.
ఏం చేస్తున్నావు?
ఇక
ఏం లేదేం, బ్యాంక్లో పైసలు ఇరుక్కున్నాయి ఇక. కూరగాయలు కూడా ఏం లేవు. అట్లా వచ్చింది వచ్చింది.
ఇప్పుడు తాళం మీద డా డబ్బా మీద ఎంబడి పడ్డావా? తాళం ఎంత ఎతికినా దొరకలేదు, ఎడబడ్డదేమో.
ఏం లేదు, మళ్ళీ ఆ పైసలు వచ్చినాక అంతే ఎన్ని తీసుకు ఎన్ని ఉంటాయి అనుకుంటున్నావు?
తీ, ఎన్ని ఉన్నాయో చూద్దాం. రెండు వేలు పెట్టినా నేను.
ఆ?
నువ్వెన్ని ఇచ్చినావు?
నేను చిల్లరేసిన ఒకసారి వంద, ఒకసారి రెండు వందలు.
సరే, వంద రెండు వందలు వేసినావా? సరే సరే,
నేనైతే ఏమనుకుంటున్నావు, ఎన్ని దా ఎన్ని పైసలు వస్తాయి ఏదన్నా ఒకటి చెప్పు. దే ఏది రీచ్ అవుతుంది?
రెండు వేలు.
రెండు వేల.
నువ్వు
నేను అనుకుంటున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ అని.
రెండు వేలు ఉంటే నావే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటే నాకు వంద, రెండు వేలు ఉంటే నీకు వంద, సరేనా?
సరే.
సరే సరే. ఓపెన్. ఓం లక్ష్మీ గోవింద.
పోయిన నెల జమ చేసిన పైసలన్నీ ఒకటి రెండు
వెయ్యి
మూడు
పదిహేను పదహారు
ఆరు చిల్లర ఎన్ని లెక్క టక టక.
ఫిఫ్టీన్ అంటే sixteen, fifty sixty seventy eighty ninety hundred sixteen seventeen hundred.
ఎంత తీసుకుంటావు దాంట్లో?
ఇప్పుడు మనకి ఏం అవసరం లేదు, ఓన్లీ కూరగాయలు మాత్రమే.
ఏం అవసరం లేదు. ఐదు వందలు కూరగాయలకి ఐదు వందలు తీసుకో మమ్మీ,
ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం.
మిగతావన్నీ దాంట్లో పెట్టేసేయి. ఎందుకంటే మనకు అవసరాలు మస్తు ఉన్నాయి. రేషన్ కార్డు బి ఇరవై ఎనిమిదో తారీఖుకి స్టార్ట్ అయ్యేది ఉంది.
ఐదు.
అప్పుడు డబ్బులకి చాలా ఇబ్బంది. నేనేం చే బ్యాంకుకి వెళ్ళి నేను పోయి చూసుకొని రావాలి.
ఇక నువ్వు ఇంటికాడ ఉంటే ఆడికి పో, సరేనా?
ఏడికి?
బ్యాంకుకి.
క్రిస్మస్కి ఎవరు ఓపెన్ చేసి ఉంటుంది బ్యాంకు?
మళ్ళీ ఏడికి పోతా అంటున్నావు?
రేపు. దొంగతాళం వేసింది రా నాయన.
అరే చూడు, ఇగో ఇంత ఏం కాకుండా వచ్చింది తాళం చూడు.
ఇంకా ఉండి వరలక్ష్మి ఉండి కూరగాయలు లేవు, కూరగాయలు కావాలంటే ఎట్లా, మేము లాకర్ అయితే ఓపెన్ చేసినాం కదా, ఇంట్లో సేవ్ చేసుకున్న డబ్బులు ఎప్పుడైనా అవసరం పడతాయి అనుకున్నాం. కానీ ఈ విధంగా మాకు అవసరం పడతాయని నేను బి అనుకోలేదు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఇవి దేనికన్నా యూజ్ఫుల్ అవుతాయని కొంచెం అయితే హోప్ ఉండే, కానీ దీనికే ఖర్చు అవుతుందని నేను అనుకోలేదు. కానీ ఒక టైంకి అయితే యూజ్ఫుల్ అయినాయని కొంచెం అంటే కొంచెం ఆనందంగా ఉంది. కూరగాయల రేట్లు చూస్తే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఎంత ఉన్నాయి అనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూస్తే ఖాళీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మొన్న బి చెప్పిండు అన్న తక్కువ ఉన్నాయి అన్నాడు, కానీ అబద్ధం. కానీ ఆడికి పోతే డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, దాని నుంచి తక్కువే లేదు.
పిత్రేమ్మా.
కాదే, ఇంకెప్పుడు కొనుక్కోమని సిగ్గులేదు నీకైతే. ఛీ.
కాకరకాయ, చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ చెట్టు కింద ఉయ్యాల,
ఇయ్యాల.
చిక్కుడుకాయలు ఏరుతుంటే.
అరే వాళ్ళు ఎడుకో పోయిర్రే సుజాత ఆంటీ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఆమె ఆడ కలిసిర్రు మాకు.
ఏం పోతారు వాళ్ళకి?
రాత్రి ఎవరితో మాట్లాడినా సబ్స్క్రైబర్.
చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ చెట్టు కింద.
స్నానం ఎడకపోతా అన్నది మా పోతలేదా?
ఎవరు? నేనా? ఎక్కడికి నేను?
చార్మినార్కి ఎడకపోతా అన్నావుగా.
ఎవరు పోతా అన్నారు?
చుట్టాలు వచ్చిర్రు.
వీళ్ళు వీళ్ళు ఏదేదో ప్లాన్ వేసుకుంటున్నారు గడికి. ఏమనుకుంటున్నారు మీరు?
ఏ వాళ్ళ చుట్టాలు వచ్చి ఇంకో అలా వాళ్ళ వదిన వచ్చింది, మళ్ళీ వాళ్ళ అక్కలు వస్తారు.
ఇంట్లో ప్రశాంతంగా ఉండకనంటే గాడి.
మనం ఏం లే.
తినాలే, వండుకోవాలి, ఏమొద్దు మనకి పంచాయతీ. ఏమంటావు మమ్మీ? దేంట్లో వెళ్ళొద్దు, దేంట్లో పంచాయతీ చేస్తారు.
ఏ వద్దక్క.
ఏ వద్దు.
ఓడు బెండకాయ సిక్స్టీ, చిక్కుడుకాయ సెవెంటీ,
ఏ
ఆ, వీళ్ళు అమ్ముతున్నారు కూరగాయలు.
వంకాయ యాభై, టమాటా ఇరవై,
ఉల్లి పొరకలు చూపించిన అర్ధ కిలో ఇరవై ఇరవై సారీ సార్, అరే సారీ.
ఆలుగడ్డ ఇరవై ఐదు.
ఈరోజు సోమవారం ఏం మాట్లాడు?
కాదు మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇగో ఫుల్ డాండ్రఫ్ ఎక్కువ ఉందంట చందుకి. ఎగ్ వైట్ ఉంటుంది కదా, అది పెడుతున్నా. అది పెట్టి ఆరినాక
కుక్క పీ పెడుతున్నావా?
ఉమ్, ఏ ఆ పొట్టి పీ.
నాకు పెట్టేది పోయి ఎవరెవరికో పెడుతున్నా.
ఏ ఎవరెవరైంది, నా వైఫ్కి పెడుతున్నా.
ఎవరు? ఏ wife girl.
No no husband.
ఏ వైఫ్ అంటది ఒకసారి, హస్బెండ్ అంటది ఒకసారి. నేను గల్లా బాయా.
కచందు.
రేపు పోదాం రా
మమ్మీకి మమ్మీ దగ్గర కో.
మమ్మీ దగ్గరకంట పో నోడు.
నాకు నాకు
నువ్వు పోవా?
ఇంకో కింద
మమ్మీ నయాతి బేటా. మా ఇంట్లో ఒక పాప తప్పిపోయి వచ్చింది. ఏడుంటుందా పిల్ల?
ఏమో, అది అది తీసుకొని వచ్చింది. అగో, అది తీసుకొని వచ్చింది.
ఏ
అగో ఆడ పడే చూడు.
లలిపాప తీసుకురాపా పండు గుండు.
అది తీసుకురా గుండు.
నన్ను
నువ్వు మా ఛానల్ రావాలే నువ్వు.
అరే
ఏ నీ మీసం, నీ మీసంకే వీడియో తీస్తున్నాను నేను నేను మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో ఇంకా హైదరాబాద్కి.
నేను వస్తలే, కానీ నీ నెంబర్ నాకు ఇవ్వాలి.
బాల దగ్గర ఉందిగా.
బాల దగ్గర మా ఉందా అన్న?
ఉంది, బాల దగ్గర ఉంది.
నీ పేరేముందా?
ఉంది, రవి రవి అన్న అని ఉంది.
రవేణ ఉందా?
రవి అన్న అని ఉంది.
రవేణ ఉందా?
మా
ఇంకా ఉండి ఇంట్లో ఉండి ఏం చేస్తామని బయటకైతే తీసుకొని అయితే రావడం జరిగింది. ఇంకా షాప్ హౌస్లో అయితే చాయ్ తాగి ఇక మా వరలక్ష్మి పాన్ కార్డ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద గొడవ.
ఏమైంది, ఎందుకు అంత కోపంగా ఉన్నావు?
పోయే రోగం వచ్చింది నాకు,
ఎవరికి? ఎందుకు?
అందుకే.
ఎందుకంటే అందుకే అన్ని చెత్త జోకులు అన్నీ, ఆ జబర్దస్త్ అన్ని జోకులన్నీ నా మీద వేస్తున్నావు కదా. ఏమన్నావు?
తినేది ఉంటే అన్నం వండుకో అన్న.
అంటే అన్నం వండుకో అన్నావా? ఎవరు వండుకోవాలా?
నువ్వు.
నేను వండుకోవాలా? ఎందుకు?
నేను వండా.
ఉన్నది ఈరోజు ఒక్కరోజే కదా ఇంటికాడ. ఎన్ని పనులు చేసినా, నీ పాన్ కార్డ్ రికవర్ చేసిన, ఆ బ్యాంక్ అకౌంటు అది నా సత్యనాశ అయింది, దాంట్లో పైసలు అన్నీ ఇరుక్కుపోయినాయి. రేపు హాలిడే ఉంటుంది, ఎల్లుండి పోయి బ్యాంకులో దాన్ని ఏంది ప్రాసెస్ దాని అది అని చెప్తున్నా.
నేను అవన్నీ అడగలే, నువ్వు నాకు చెప్పకు,
ఎందుకు అంటే డబ్బులు టైట్ ఉందిగా పొజిషను, అంతే కదా.
నాకు తెలియదు.
ఏం లేదు, నేను నేనేమన్నానంటే వరలక్ష్మికి వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్తో పోతుంటే ఎందుకు నేను బి వస్తాను అని అన్నాను. అనగానే ఏమన్నదంటే నువ్వెందుకు, ఏం అవసరం లేదు అని అన్నది. సరే నువ్వు అని నేను అన్నాను. కథం అలా ఇద్దరు ఫ్రెండ్స్ పోయి వచ్చిర్రు. ఈమె నేను పోను, నేను వరలక్ష్మిని అసలు టచ్ చేస్తలేను, కానీ ఇట్లా బెదిరిస్తే అది బీచ్కి వెళ్ళి పెద్ద పంచాయతీ చేస్తుంది.
కొడతావా ఇయ్యాలా బెల్ట్?
నన్ను కొట్టు ఊకే, నిన్ను కొట్టి నిన్ను కొట్టే కన్నా నన్ను నేను కొట్టుకోవడం మేలు.
కొట్టుకో, మళ్ళీ వేస్తా బెల్ట్ తీసి.
ఈ బెల్ట్
అన్నీ ఉంది, తీసుకో పక్కకి.
బెల్ట్ ఆడిన తీసుకో పక్కకి అంట. ఏం చేయాలా ఫ్రెండ్స్ మా కష్టాలు. అటు చూస్తే పని దగ్గర లొల్లి, పని దగ్గర అంటే పని ఈరోజు లింగమన్న ఫోన్ చేస్తే ఎత్తలేడు. ఇక ఈరోజు ఒక్కరోజు ఇంటికాడ ఉన్నా కథ.
అసలు వరలక్ష్మి ఏమన్నదంటే, ఏమన్నావు చెప్పాం, కుల్లా కుల్లా చెప్పు, నువ్వేమన్నావు?
నేను ఏం అనలేను. నేను ఏం అనలే.
ఏమన్నదంటే మన ముగ్గురం పోదాము అన్నది.
నేను అనలే.
ఎవరెవరు?
నేను అనలే.
నీతో ఎవడు మాట్లాడుతున్నావు?
నేను అనలే.
నీతో ఎవ్వరు మాట్లాడతలేరు.
నేను అనలే. నేను అనలే.
అయితే
నేను అనలే.
ముగ్గురం పోదాం నడుచుకుంటా.
నేను అనలే. నేను అనలే. నేను అనలే.
అయితే
నేను అనలే.
ఈమెకి అదొక్క పేరే, నేను అనలే అని అని ఒక రాసి ఇచ్చినాం, అదొకటే పట్టుకొని అంటుంది.
నేను అనలే.
అప్పుడప్పుడు పిచ్చిదానిలాగా ఉన్న ఏడుస్తూ నన్ను నా మీద అరుస్తుంటుంది. మీకేం పని పాట ఉండదు, మీరు ఎంతసేపు మా మా మీద అరుచుడే కానీ నిజంగా మీ మీద అరిస్తే మాత్రం ఏడుచుకుంటూ మళ్ళీ రిటర్న్ మా మీద అరుస్తారయ్యా. మా మీదే అరిసి కొట్టి రాపంపం చేసినారు అంటారు. చూడు ఇప్పుడు కామషి ఉంటుంది. ఎట్లా అంటే వీడియో తీస్తున్నా కదా, కామషి ఉంటుంది. వీడియో తీసిన తర్వాత అమ్మ రాపంపు రంపం రంపం గుచ్చినట్టు గుచ్చుతుంది ఇక. నేను ఎప్పుడు అన్నాను అన్నానా అన్నానా అని అంటూనే ఉంటుంది. కొ మనం ఎగ్జాంపుల్గా బెల్ట్ తీసినాం అనుకో, నేను తీసిన ఈరోజు బెల్ట్ వరలక్ష్మి మీద, నేనేం చేసిన ఇట్లా ఎందుకు అన్నావు అని అన్నా. సో దానికి ఏడ్చుకుంటూ నువ్వేమైనా చేయి, కొడతావా కొట్టు బెదిరిచ్చేసింది. అప్పుడు అర్థమైంది, అంటే ఆల్రెడీ భయపడి ఏడ్చేసింది. అట్లాంటి జీవిని కొట్టిపి ఏముంది, అయినా నేను కొట్టాలని ఆలోచనతో అయితే తీసుకోలేదు నిర్ణయము. అట్లా అనొద్దు, రెస్పెక్ట్ ఇవ్వాలి మనిషికి, రెస్పెక్టే కదా ఇంపార్టెంట్ అన్నప్పుడు అవును నేనేమన్నాను అని మళ్ళా ముంగడికి వచ్చింది కథ. అయ్యో మర్చిపోయినా కదా, మధ్యాహ్నం ఏమన్నదంటే నేను చందన ముగ్గురం కలిసి బయటికి పోయి కేకు తిందాము అన్నది. కథ ఇక దాని తర్వాత ఏమైందో ఏమో అర్థం అయితేనే లేదు. కానీ ఇక ఈమె లక్ష్మక్క చందన బయటికి పోదామని డిసైడ్ అయ్యారు. నేను అన్నాను బయటికి పోయి వచ్చినా కదా పో నేను వస్తా అన్న. లేదు నువ్వు ఎందుకు వస్తావు అని అన్నది. అది కోపంతో అన్నది. సో నాకు అక్కడ నేను నేను బిగ్ బాస్ నేను అదొక్కటి యాక్సెప్ట్ చేయలేదు. సో దానికోసమే కోపమైన అంతే. సారీ వరలక్ష్మి, ఏమనుకోకు.